యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రకటన గ్రంథ ధ్యానాల్లో 15, 16 అధ్యాయాలు ఇవాళ మనం చూద్దాము. 7 పాత్రలు చేత పట్టుకొని దేవుని కడవరి తెగుళ్ళు దైవ కోపపు సమాప్తి కొరకు సిద్ధమవుతోంది పరలోకం. చూద్దాం. మరియు ఆశ్చర్యకరమైన ఒక సూచన పరలోకమందు చూచాను. అదేమిటంటే 7 తెగుళ్ళు చేతబట్టుకొని ఉన్న 7 దూతలు. ఇవి కడవరి తెగుళ్ళు. భూమి మీద పాపులైన ప్రజల నిమిత్తము దైవ ఉగ్రత చివరిగా కుమ్మరించటానికి దేవుడు ఎంచుకున్న పాత్రలు ఇవి.
ఈ 7 పాత్రలు 7 దూతలు కృమ్మరిస్తారు. కడవరి ఉగ్రతా కాలం అది. దాని అనంతరం క్రీస్తు భూమి మీద రాజ్యస్థాపన చేయటమే మిగిలి ఉంటుందన్నమాట. ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు అవుట్లైన్ ఫ్రేమింగ్ మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఈ మధ్యన ఉన్నటువంటి సంభవాలన్నీ ఆ పీరియడ్లో ఫిక్స్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, సింపుల్గా చెప్తాను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు మీరు చూస్తే మొదటి అధ్యాయం క్రీస్తు శకం 90వ సంవత్సరంలో యోహాను పత్మాసులో ఉన్నప్పుడు దేవుడు కనపడ్డాడు. 2, 3 అధ్యాయాలు కృపాకాలము నందు ఉన్న 7 సంఘాలు. గుర్తుపట్టారా? క్రీస్తు శకం 90లో యోహాను యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత పొందాడనేది మొదటి అధ్యాయం చెప్పింది. 2, 3 అధ్యాయాల్లో కృపాకాలములో 7 సంఘాలు 7 వివిధ కాలములలో ప్రభువు రాకడ ఆకాశ మధ్యమమునకు వచ్చునంత వరకు, అది 2, 3 అధ్యాయాలు. 4వ అధ్యాయం ప్రారంభం ఆకాశ మధ్యమానికి ప్రభువు దిగి రావటం, సంఘం పైకెత్తబడటం. అది మొదలు 70వ వారముగా దానియేలు గ్రంథంలో చెప్పబడిన ఇశ్రాయేలు యొక్క టైం టేబుల్ ప్రారంభమవుతుంది. 70 వారాల్లో 69 వారాలు అయిపోయాయి. 70వ వారం మిగిలింది, నెరవేర్చబడవలసిన వారం. 69వ వారానికి 70వ వారానికి మధ్య కృపాకాలం ఉంది. అది పాత నిబంధన భక్తులు పసిగట్టలేకపోయారు. అదే మర్మం. ఆ మర్మం క్రీస్తు సంఘమే. సంఘం పైకెత్తబడినప్పుడు ఈ 70వ వారం భూమి మీద జరుగుతుంది, 7 ఏండ్లు. ఆ 7 ఏండ్లే మహాశ్రమల కాలం అని పిలువబడింది.
ఆ 7 సంవత్సరాలు 2 భాగాలు. యూదులు మోసగించబడుచున్న కాలం మొదటి 3.5 సంవత్సరాలు. యూదులు మోసగించబడ్డామని తెలుసుకుని క్రీస్తు విరోధిని క్రూర మృగమును వ్యతిరేకించి అరణ్యమునకు పారిపోయిన కాలం 3.5 సంవత్సరాలు. ఈ 7 ఏండ్ల శ్రమల కాలము 4వ అధ్యాయంతో ప్రారంభం అవుతూ మనకు 20వ అధ్యాయం వరకు కూడా కనిపిస్తుంది. ఈ 7 ఏండ్లు 3 ప్రధాన భాగాలు సంభవిస్తాయి. అవి 7తో ముడిపడి ఉన్నవి. 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు. 7 సంవత్సరాలు నిడివిలో 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు. Very simple ప్రకటన గ్రంథం. ముద్రలు అయినప్పుడు ఏమిటి వచ్చింది? బోరలు ఊదినప్పుడు ఏ శ్రమలు వచ్చాయి? పాత్రలప్పుడు ఏ శ్రమలు వచ్చాయి? ఈ 7 ఏండ్లు ఇజ్రాయేలు భూమి మీద ఉంటుంది. అప్పుడు ఆ శ్రమల్లో ఇశ్రాయేలీయులలో నుండి హతసాక్షులైన వారు 1,44,000 మంది పరలోకానికి వచ్చేస్తారు. అపవాది ముద్ర వేయించుకున్నటువంటి వారు భూమి మీద 666 ముద్రతో ఈ శ్రమల కాలాన్ని అనుభవిస్తూ క్రీస్తు విరోధి పాలనలో ఉంటారు. ఎప్పుడైతే 7 పాత్రలు కృమరించబడ్డాయో దేవుని ఉగ్రత ముగిసిపోతుంది. లోకాన్ని మోసపుచ్చుచున్నటువంటి ఆ మహాబబులోను కూలిపోయింది. లోకాన్ని పాపములో నశింపచేసినటువంటి అపవాది యొక్క కాలం సంపూర్ణం అయిపోయింది. ఇక ప్రభు భూమి మీదకు అడుగు పెట్టాలి. అప్పుడు పరిశుద్ధులందరూ కూడాను లేస్తారు. ఓల్డ్ టెస్టమెంట్ సెయింట్స్ వారు ప్రభువుతో కలిసి 1000 ఏళ్ల పాలన భూమి మీద చేస్తారు. ఆ సందర్భంలో ప్రభువు అపవాదిని 1000 ఏండ్లు పాతాళంలో బంధిస్తారు. ఆ 1000 ఏండ్ల తర్వాత కొద్ది కాలం అపవాది విడిచిపెట్టబడతాడు. అతని మోసం చేత అనేకులు ప్రభువు మీద తిరుగుబాటు చేస్తారు భూరాజులు. అక్కడ హెర్మగెద్దోను యుద్ధంలో వారంతా నాశనం చేయబడతారు. ప్రభువు కడమ మృతులను 1000 ఏండ్ల పాలన తరువాత బ్రతికించి తీర్పు చేస్తారు. ఆ తీర్పులో ప్రభువు బిడ్డలు వేరు చేయబడతారు.
అపవాదితో కలిసి నశింపజేయబడుటకు మనుషులు ఎవరైతే తీర్పు తీర్చబడ్డారో వారు అగ్నిగంధకంలోకి వెళ్ళిపోతారు. భూమి నాశనం అయిపోతుంది, సూర్యుడు నాశనం అయిపోతాడు, చంద్రుడు నాశనం అయిపోతాడు, సముద్రం లేకుండా పోతుంది. మృతులు తీర్పు నొందినప్పుడు వారు అగ్నిగుండానికి వెళ్తారు. పరిశుద్ధులు ప్రభువుతో కలిసి శాశ్వతంగా నివాసం ఉండటానికి దేవుడు ఒక క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి తీసుకొస్తాడు. ఎంత సింపుల్గా ఉంది పరలోకం. ఈ కొత్త భూమి కొత్త ఆకాశం మీదకి దేవుడే దిగొచ్చేస్తాడు. ఆ దేవుడు క్రీస్తునందే ఉంటాడు, క్రీస్తే వారి మధ్య దేవుడు ఉంటాడు, పాలకుడు ఉంటాడు. అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, సముద్రం లేదు, భూమి ఆకాశమే ఉన్నది. యేసే వారికి సమస్తమై ఉండబోతున్నాడు. అక్కడ జీవవృక్ష ఫలాలు ఉంటాయి. అదొక ప్రత్యేకమైన దాస్యం. ఇదే ప్రకటన గ్రంథం. ఈ అవుట్లైన్ గుర్తుపెట్టుకుంటే ఇది విధంగా ఏ కార్యాలు ఎక్కడ జరిగినా కూడాను 7 year ట్రిబ్యులేషన్లో జరిగినటువంటి పీరియాడికల్ ఇష్యూస్లోనే before the 1000 year reign and the end of the 70th year, 7 years reign of the Antichrist, అది కంప్లీట్ అయిపోవాలి. 70వ వారములో దేవుని యొక్క మహా ఉగ్రత భూమి మీద కుమ్మరించబడటంలో ఆఖరి పాత్రలుగా 7 దూతలు కుమ్మరించారు. వాటిని గుర్చిన వివరాలు 15తో ప్రారంభమై 16 అధ్యాయంతో ముగుస్తాయి. కొంచెం వేగంగానే వెళతాను, సహకరించండి. 7 తెగుళ్ళు చేత పట్టుకున్న 7 దూతలు కనిపిస్తున్నారు. వీటితో దేవుని యొక్క కోపం సమాప్తం అవబోతోంది. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వంటిది చూచితిని. క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరు గల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రం నిలిచిన ఉండుట చూచాను. వారంటున్నారు, దేవా ప్రభువా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి. యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచిన వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడి ఉన్నవి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరని దేవుని దాసుడుగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. మోషే కీర్తన ఓల్డ్ టెస్టమెంట్ సెయింట్స్, గొర్రెపిల్ల కీర్తన న్యూ టెస్టమెంట్ సెయింట్స్.
వారంతా కూడా వారి ఐడెంటిటీని గుర్తించి వారు దేవుని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ ఆయనను వర్ణిస్తున్నారు. సర్వాధికారి, ఆశ్చర్యమైన వాడు, ఘనమైన వాడు, నీతి న్యాయము సత్యము కలిగిన వాడు, పవిత్రుడైన వాడు, మహిమ కలిగినటువంటి వాడని పొగుడుచున్నారు. అటు తర్వాత నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయం పరలోకంలో తెరవబడింది. సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయం. ఆ ఆలయాన్ని చూచే మోషే ఆనాడే ప్రత్యక్ష గుడారం సిద్ధం చేశాడు. ఆ ఆలయం యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతకు గుర్తుగా కనిపిస్తోంది. 7 తెగుళ్ళు చేత పట్టుకున్న ఏడుగురు దూతలు నిర్మలమును ప్రకాశమునైన రాతిని ధరించుకుని రొమ్ము మీద బంగారు దట్టి కట్టుకుని వారై ఆలయములో నుండి వెలుపటికి వచ్చిరి. ప్రారంభం కాబోతోంది. ఒక మహా విపత్తు భూమి మీద కుమ్మరించబడటానికి పరలోకంలో దూతలు సిద్ధమయ్యారు. అప్పుడు ఆ 4 జీవులలో ఒక జీవి యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న 7 పాత్రలను ఆ 7 దూతలకిచ్చెను. అంతట దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయం నింపబడినందున ఏడుగురు దూతల యొద్ద ఉన్న 7 తెగుళ్లు సమాప్తి యగు వరకు ఆలయములో ఎవడు ప్రవేశించలేకపోయారు. ఆలయములో దేవుని యొక్క మహిమ కనబడటం ప్రారంభించింది. సొలొమోను మహారాజు మందిరం కట్టినప్పుడు కూడా ఆ మందిరపు మహిమ ఎదుట యాజకులు నిలబడలేకపోయినట్లుగా వాక్యం చెబుతారు. అంటే God his fullness of his glory and power, ఆయన శక్తి మహిమల చేత నిండుకున్న వాడై పరిపూర్ణ బలం చూపించటానికి ఆయన సిద్ధమైపోయాడని అర్థం అవుతాది. 16వ అధ్యాయము చాలా గంభీరమైన అధ్యాయము, 19 వచ్చిన 21 వచనాలు. మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించండి ఆలయములో నుండి ఒక గొప్ప స్వరము 7 దూతలతో చెప్పగా విన్నాను. మొదటి దూత వెలుపటికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరించగా మృగము యొక్క ముద్ర గల వారికి దాని ప్రతిమకు నమస్కారం చేయ వారికి చెడ్డ పుండు బాధాకరమైనది పుట్టెను. చెడ్డ పుండు, షుగర్తో కూడినటువంటి గ్యాంగ్రీన్ అయిపోయిన పుండులు వంటివి. శరీరాలు బాధించబడుతున్నాయి. రెండో దూత సముద్రములో ఆ పాత్రను కుమ్మరించినప్పుడు పీనుగు రక్తం అయిపోయింది సముద్రం అంతా, జంతువులన్నీ చచ్చిపోయాయి.
ఒకటి కూడా మిగలకుండా జంతువులన్నీ సముద్రంలో చచ్చాయి. మూడో దూత పాత్ర ఉన్నప్పుడు నదుల్లోని జలధారలు కుమ్మరించగా అవంతా రక్తం అయిపోయాయి. ఇది మీరు చూస్తే ఐగుప్తులో ఏ విధంగా దేవుడు తన శత్రువులపై, ఆ దేవదూతలపై, అక్కడ దేవతలపై ఉగ్రత కుమ్మరించాడో, అదేవిధంగా దేవుని విడిచి విగ్రహారాధన చేసిన ప్రజలందరిపైన, దేవుని తిరస్కరించిన వారందరిపైన ఈ భయంకరమైనవి కుమ్మరించబడ్డాయి. అప్పుడు వర్తమాన భూతకాలములలో ఉండి పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందున తీర్పు తీర్చు వారికి రక్తము త్రాగనిచ్చితివి. పరిశుద్ధులు 144,000 మంది హతసాక్షులు చంపినటువంటి కారణం చేత వీరు రక్తం తాగాల్సి వచ్చిందట. దానికి వారు పాత్రులే. నువ్వు తీర్చిన తీర్పు సత్యము, న్యాయవంతుడు అని జలముల దేవత చెప్పగా వింటిని. అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములైనవని బలిపీఠం చెప్పుతూ ఉంది. బలిపీఠం కింద ఉన్న ఆత్మలు నాథా సత్యస్వరూపి అందాక తీర్పు తీర్చకముందు అని విజ్ఞాపన చేసిన వారందరూ ఇప్పుడు అంటున్నారు, నీ తీర్పులు సత్యము న్యాయము అని వినపడుతోంది. దేవుడు తీర్పు తీరుస్తాడని వాళ్ళు ఎంతమందికి తెలుసు? ఆ తీర్పులో నీ పాపములను నువ్వు తప్పించుకోలేవని ఎంతమందికి తెలుసు? ఎంతమంది యేసుక్రీస్తునందు మాత్రమే తీర్పు తప్పించుకోగలుగుతామని తెలుసుకున్నారు? ప్రపంచంలో అతి ప్రాముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే అది సువార్త మాత్రమే, మరొకటి కాదు. ఆ సువార్తను ప్రకటించే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. ఈ నాలుగవ దూత పాత్రను సూర్యుని మీద కుమ్మరించినప్పుడు మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యుడికి అధికారం ఇవ్వబడింది. సూర్యరశ్మి అచంచలంగా పెరిగింది. మనుషులు తీవ్రమైన వేడిమికి కాలిపోయారు. ఈ తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామాన్ని దూషించారు, కానీ మారు మనసు పొందలేదు. ఒక శ్రమ నీకు సంభవించినప్పుడు నువ్వు మారు మనసు పొందడానికే ఆ శ్రమను దేవుడు ఇస్తున్నాడని గుర్తించేది విశ్వాసి మాత్రమే. శ్రమను బట్టి దేవుడు దూషించిన వాడు అవిశ్వాసే. ఐదవ దూత ఆ పాత్రను క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించగా దాని రాజ్యమును చీకటి కమ్మింది. తమకు కలిగిన వేదన బట్టి వాళ్ళు ప్రజలు ఆ రాజ్యంలో నాలుకలు కరుచుకుంటున్నారు. ఎటువంటి ప్రమాదం! వైద్యము, వైద్యశాలలు, వైద్యులు ఏమి చేయలేకపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. తమకు కలిగిన వేదన బట్టి, పుండ్లను బట్టి దేవుని దూషించారు. తమ క్రియలు మాని మారు మనసు పొందలేదు. ఎంత విచారం! మనసు మారి మారు మనసు పొందాల్సినటువంటి వాళ్ళు మారు మనసు పొందకుండా దేవుని దూషిస్తున్నారు. ఎంత ఘోరమైనటువంటిది!
దేవా నన్ను క్షమించు అని అడగాల్సిన వారు దేవుని దూషిస్తున్నారు. ఆరవ దూత యూఫ్రటీసు నది మీద కుమ్మరించింది తన పాత్రను. తూర్పు నుండి వచ్చి రాజమార్గంలో సిద్ధపరిచిన నీళ్లు ఎండిపోయాయి. ఘటసర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయటకు వచ్చాయి. సాతాను త్రయం, అపవిత్రాత్మ, అబద్ధ ప్రవక్త, క్రూర మృగం, ఘటసర్పం. ఇది సాతాను యొక్క త్రయం. ఈ మూడు భయంకరమైన దురాత్మలు వెలుపటికి వెళ్ళి సూచనలు చేస్తూ దెయ్యపు ఆత్మలు దేవుని మహాదినమును జరుగు యుద్ధమునకు లోకమందున రాజులు పోగు చేయాలని వారి యొద్దకు బయలు వెళ్ళాయి. సాతాను యొక్క భయంకరత్వం ఇది. ఇక్కడే మనకు అర్మగెద్దోను యుద్ధం జరుగుతుంది. ఎండింగ్ వచ్చేసింది, అంత్యమైపోయినది. ఇదిగో నేను దొంగవలే వస్తున్నాను, దిగంబరుడిగా సంచరించేటువంటి జనులు తన దిశములు చూస్తారేమో మెలకువగాని వస్త్రం కాపాడుకుంటే ధన్యుడు అంటున్నాడు. ఆ దినానికి ఎవడుంటాడు ధన్యుడు? ఎవరుండరు. ఇది ప్రత్యేకంగా 7 ఏళ్ల శ్రమల కాలానికి అప్లై అయ్యేటువంటిది. ప్రభు దొంగవలే వస్తున్నాను అన్నాడు. వారు ఎరుగని సమయంలో వచ్చేస్తాడు, వారు ఊహించని సమయంలో వస్తాడు. ఏడవ దూత వాయుమండలం మీద పాత్రను కుమ్మరించినప్పుడు సమాప్తమైందని చెప్పి గొప్ప స్వరం వచ్చింది. సిలువలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఏడవ మాట ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి. సిలువలో యేసుక్రీస్తు సమాప్తం చేశాడు పాపానికి శిక్ష. దాన్ని అంగీకరించిన వారందరూ రక్షించబడ్డారు. సిలువలో యేసు సమాప్తం చేశాడు, దాన్ని అంగీకరించిన వారు స్వయంగా సమాప్తి చేస్తారు. సమాప్తం చెప్పుచున్న గొప్ప స్వరం గర్భాలయంలో సింహాసనం వచ్చి ఉరుములు, మెరుపులు, ధ్వనులు పుట్టిన గొప్ప భూకంపం కలిగిన భూమి మీద మొదలుకొని అంతట గొప్ప భూకంపం ఎప్పుడు కలగలేదు, అదంత గొప్పది. ప్రసిద్ధమైన పట్టణం మూడు భాగాలు అయిపోయింది, అన్యజనుల పట్టణాలు కూలిపోయాయి. తన తీక్షమైన ఉగ్రత మద్యం గల పాత్ర మహాబబులోనుకు ఇయ్యాలని దాని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రతి ద్వీపం పారిపోయింది, పర్వతాలు కనబడకపోయాయి. 5 మణుగులు బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశంలో మనుషుల మీద పడ్డాయి. ఆ వడగండ్లు మిక్కిలి గొప్పవైనందున మనుషులు దేవుని దూషించారు. మనుషులు దేవుని దూషించారు, మారు మనసు పొందలేదు. 7 పాత్రలు అయిపోయాయి. 7 పాత్రలు పట్టుకున్న 7 దూతలు 17వ అధ్యాయం మొదటి వచ్చిన దూతల్లో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచులాగా, నువ్వు ఇక్కడికి రా, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడుచున్న తీర్పు నీకు కనపరుస్తాను. ఎవరు ఈ మహావేశ్య? స్త్రీగా చెబుతున్నాడు, బబులోనుగా చెబుతున్నాడు.
మృగం మీద కూర్చున్నటువంటి స్త్రీగా చెబుతున్నాడు. 10 కొమ్ములు కలిగినటువంటిదిగా చెబుతున్నాడు. 7 కొండల మీద కూర్చున్నట్టుగా చెబుతున్నాడు. ఏమిటి ఇవన్నీ అంటే అలగోరికలుగా రాస్తున్నాడు. ఆనాటి ప్రపంచ రాజకీయ పరిస్థితులు మాట్లాడుతున్నాడు. ప్రపంచ రాజకీయ వ్యవస్థ కూలిపోబోతోందనేది ఇక్కడ 17వ అధ్యాయంలో మనకు తెలియజేస్తున్నాడు. The world religious system is going to be abolished. భూరాజులు ఆమెతో వ్యభిచరించారు, భూనివాసులు ఆమెతో మద్యంతో మత్తులయ్యారు. అప్పుడు ఆత్మవశుడైన అరణ్యమును కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలలు 10 కొమ్ములు, 7 తలలు 10 కొమ్ములు ఎర్రని మృగం మీద కూర్చున్న ఒక స్త్రీని చూశాను. ఆ స్త్రీ ధూమ్ర వర్ణము గల వస్త్రం ధరించుకుని బంగారంతో రత్నములతో ముత్యములతో అలంకరించబడి ఏహ్యమైన కార్యములతో తాను చేయుచున్న వ్యభిచార సంబంధ అపవిత్ర కార్యం నిండి ఉన్న ఒక సువర్ణ పాత్ర తాను చేత పట్టుకున్నది. దాని నొసట దాని పేరు ఇలా వ్రాయబడింది, మర్మము వేశ్యలకు భూమిలో ఏహ్యమైన వాటికి తల్లి అయిన ఇది మహాబబులోను. చూస్తున్నారా? మహాబబులోను పట్టణం అంటే ప్రపంచ రాజకీయ, మత, ఆర్థిక ఏకత్వ వ్యవస్థ. ఏమవుతుంది? ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తంతో, యేసు యొక్క హతసాక్షుల రక్తంతో మత్తిల్లి ఉన్నది. ఎంత ప్రమాదకరం! ఆత్మ ఆ దూత ఇట్లా అంటున్నాడు, నీవే ఆశ్చర్యపడ్డావు. ఈ స్త్రీనికి ఇచ్చిన మర్మం 7 తలలు 10 కొమ్ములు కలిగిన దాన్ని మోయించిన క్రూరమును గురించి మర్మం నీకు తెలియజేస్తాను. నువ్వు చూస్తున్న మృగముండేది కానీ ఇప్పుడు లేదు, అయితే అది గాఢ జలముల నుండి పై వచ్చుటకును నాశనం పోవుటకు సిద్ధముగా ఉన్నది. భూనివాసుల జగదుత్పత్తి మందులు కొన్ని జీవగ్రంథం మందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండిన కానీ ఇప్పుడు లేదైతే ముందుకు వచ్చిన సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడతారు. ఇందులో జ్ఞానము గల మనసు కనబడుతోంది. ఆ 7 తలలు స్త్రీ కూర్చున్న 7 కొండలు మరియు 7 రాజులు కలరు. 5 కూలిపోయారు, ఒకడున్నాడు, ఇంకొకడు రావలసి ఉన్నది. అతను కొంచెం కాలం ఉండాల్సి ఉంది. 7 ఏళ్ల శ్రమల కాలంలో పరిపాలనలో జరిగేటువంటి అంతిమ విషయాలు రాస్తున్నాడు. ఉండినది ఇప్పుడు లేనిది ఆ క్రూరమృగం ఏడుగురితో పాటు ఒకటై ఉండి తానే 8వ రాజుకు నాశనం చేస్తూ పోవును. నీవు చూసిన 10 కొమ్ములు 10 మంది రాజులు సూచిస్తున్నారు. వారు ఇదివరకు రాజ్యం పొందలేదు, కానీ ఒక గడియ క్రూరముఖంతో కూడా రాజు వాళ్ళ అధికారం పొందుతారు. వీరు ఏకాభిప్రాయం గల వారి తమ బలమున అధికారం నా మృగానికి అప్పగిస్తారు. వాడే క్రీస్తు విరోధి, 10వ రాజుగా చేరబోతున్నటువంటి వాడు సిరియా నుండి వస్తాడని బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నాడు. యాంటీ క్రైస్తు యొక్క అంతిమ రూపం బయట పెడతాడు వాడు.
వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేస్తారు, ప్రభువుతో యుద్ధం చేస్తారు, కానీ గెలవలేరు. గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజులై ఉన్నందున, తనతో కూడా ఉండిన వారు, పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారు ఉండినందున ఆయన రాజులను జయించేస్తాడు. ఆయన భూమి మీద అడుగు పెట్టినప్పుడు జరిగేటువంటి భయంకరమైన యుద్ధంలో ప్రభువు విజయాన్ని పొందుతాడు. ఆ వేశ్య కూర్చున్న చోట నువ్వు చూచిన జలములు గల ప్రజలను, జనసమూహములను, జనములను ఆయా భాషలు మాట్లాడేవారిని సూచిస్తోంది. ఆ వేశ్య ఈ భాషలు మాట్లాడే ప్రజలందరూ ఒక రాజ్యాన్ని సూచిస్తోంది. నీవు ఆ 10 కొమ్ములు గల మృగమును సూచితే వారు ఆ వేశ్యను ద్వేషించి దాని దిక్కులేని దానిగా దిగంబరంగా చేసి దాని మాంసం భక్షించి అగ్ని చేత దాన్ని బొత్తిగా కాల్చేస్తారు. దేవుని మాటలు నెరవేరు వరకు ఏకాభిప్రాయం గల వారే తమ రాజ్యమును ఆ మృగమును అప్పగించటం వలన తన సంకల్పము కొనసాగించినట్టు దేవుడు వారికి బుద్ధి పుట్టించాడు. నీవు చూస్తున్న ఆ స్త్రీ భూరాజులను ఏలు మహాపట్టణం బబులోను. ఆ మహాపట్టణం బబులోను ఆ స్త్రీ ఆ రాజులను కలిగినటువంటిది, ఆ వ్యవస్థ కలిగినటువంటిది. అది కూలిపోయే వరకు ఏకాభిప్రాయంతో ఉంటుంది. నిమ్రోదు ఏకాభిప్రాయంతో ఏ విధంగా అయితే బాబేలు టవర్ను కట్టాడో 11వ అధ్యాయం ఆది కాండంలో, అదే బాబేలు, అదే బబులోను లోకాన్ని తారుమారు చేసిన అపవాది యొక్క శక్తి అంతా అక్కడ నిర్వీర్యమైపోతోందని చెప్పాడు. 18వ అధ్యాయం రేపు ధ్యానిద్దాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.